వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధంగా చెప్పాలి అంటే రాజకీయంగా తాను ఇంత బలమైన నాయకుడిగా ఎదగడం వెనక తాను చేసిన పోరాటాలైనా, కొన్ని ధైర్యంతో తీసుకున్న నిర్ణయాలైనా ఇవన్నీ ఢిల్లీతో ముడిపడి ఉన్నవే. ఢిల్లీ వేదికగా జరిగిన కొన్ని పరిణామాలే. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రకు వెళ్తాను అని చెబితే వద్దు అని చెప్పి అప్పుడు సోనియా గాంధీ గారు చెప్పిన దగ్గర నుండి మొదలు పెడితే అప్పుడు జగన్ గారు వాళ్ళ తల్లిగారితో కలిసి వెళ్ళి తనను కన్విన్స్ చేయడం, రెండు సార్లు అట్లా వినకపోవడం, అక్కడ వీళ్ళు వెళ్ళినా కూడా చాలాసేపు అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి, ఇవన్నీ చూసి ఇంకా అక్కడి నుంచి బయటకు రావాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం, అప్పుడు అంత బలంగా ఉన్న వాళ్ళను ఢిల్లీ లెవెల్లోనే ఎదిరించి మరి చాలా ధైర్యంతో జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని సొంత పార్టీ పెట్టి ఇంకా ప్రస్థానం ఎట్లా స్టార్ట్ అయింది తెలుసు. ఆ తర్వాత అయినా కూడా రెండు వేల పదహైదులో కూడా అరవై ఏడు మంది ఎమ్మెల్యేలను తీసుకెళ్లి ప్రత్యేక హోదా కావాలని చెప్పి ఢిల్లీలో నిరాహార దీక్ష చేశారు. ఢిల్లీలో చాలా దీక్షలు చేశారు ప్రత్యేక హోదా కావాలి అని చెప్పి. ఢిల్లీ వేదికగానే మళ్ళీ ఒకసారి ప్రత్యేక హోదా కావాలని చెప్పి ట్రైన్లో మాట్లాడుకొని వెళ్ళి అక్కడే చేసి ఉన్నారు. మొత్తం మీద అయితే ఢిల్లీతో ముడిపడి ఉండి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రస్థానం చాలా గట్టిగానే ఆంధ్రప్రదేశ్లో బలపడింది. ఈ క్రమంలో తాజాగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అకృత్యాలకు వ్యతిరేకంగా, సరే ఇక్కడ సిస్టమ్లు కళ్ళు మూసుకొని ఉన్నాయి, ఇక్కడ ఉన్న ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది, అన్ని వ్యవస్థలు కూడా చేతులు చూస్తూ ఉన్న వేళ ఢిల్లీ వేదిక మీద నుండే ప్రధానమంత్రికి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు, హోమ్ మినిస్టర్కి ఢిల్లీ వేదిక మీద నుండే జాతీయ మీడియా కూడా ఏం జరుగుతుందో చూపించి ఇది మా మొదటి స్టెప్ మాత్రమే, ప్రజాస్వామ్యం కూని అవుతూ ఉంటే చూస్తూ ఊరుకోమన్నారు. డెఫినెట్లీ ఆ వేదికను ఢిల్లీ వేదిక మీద నుండే చేస్తారు. ఢిల్లీ వేదిక మీద నుండే వీటికి వ్యతిరేకంగా పోరాటం అనేది దాన్ని సిద్ధం చేసుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిస్థితి ఉంటుందో అందరికీ తెలుసు కాబట్టి ఇక్కడ పోలీసులు ఎట్లున్నారు, వ్యవస్థ ఎట్లా చేతులు చూస్తూ ఉంది, పోలీసులు కంప్లీట్గా ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ కార్యకర్తలు, పోలీసులు కానీ సపరేట్గా కాకి డ్రెస్ బదులు ఇంకెవరు అధికారంలో ఉంటే ఆ పార్టీ డ్రెస్ కుట్టిస్తే సరిపోతుంది మనకు దారుణంగా ఉన్నారు అబ్బా. Seriously seriously. And Jaganmohan Reddy గారు ఇప్పుడు వీటన్నిటిని వ్యతిరేకించాలంటే, వీటన్నిటిని అడ్డుకోవాలంటే ఢిల్లీ వేదిక మీద నుండే తను చాలా బలంగా ఫైట్ చేయాల్సి ఉంటుంది. ఒక పక్క వ్యవస్థలతో కంప్లైంట్ చేస్తూనే ఇంక ఈ ఆకృత్యాలను దేశవ్యాప్తంగా వాళ్ళ దృష్టికి, నేషనల్ మీడియా దృష్టికి తీసుకెళ్ళాలి అంటే ఇంకా ఢిల్లీ నుండే కావాలి. వెరసి మొత్తం మీద అయితే ఏ ఢిల్లీతో కనెక్ట్ అయ్యి తన పోరాటం, ఏ ఢిల్లీతో కనెక్ట్ అయ్యి తను చాలా బలమైన నాయకుడిగా రూపాంతరం చెందారు. మళ్ళీ అదే ఢిల్లీ వేదిక మీద నుండే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అకృత్యాల మీద పోరాడాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే నిర్ణయం తీసుకుంటున్నట్లే కనిపిస్తూ ఉంది. మరి ఢిల్లీ లెవెల్లో తనకు జరిగే తనకు జరిగే తనకు దక్కే మద్దతు ఎంత, వ్యవస్థలు ఏ విధంగా స్పందిస్తాయి, కేంద్ర వ్యవస్థలు ఏ విధంగా స్పందిస్తాయి, కేంద్రం ఏ విధంగా స్పందిస్తారు, ఆంధ్రప్రదేశ్లో అకృత్యాలు ఆగుతాయా ఆగవా, అన్ని ప్రశ్నలకు సమాధానం కాలమే చెప్పాలి.